Rotary Club of Mangalagiri and Rotary Club of Jubilee Hills, ఈ రెండు క్లబ్స్ కలిసి మంగళగిరిలో 127 మంది కాలు లేని దివ్యాంగులకు ప్రభా ఫుట్ అనేటువంటి ఒక లెగ్, ప్రాస్థెటిక్ లెగ్ని డొనేట్ చేయడం కోసం అని చెప్పేసి శ్రీపాదం అనేటువంటి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి భావ్నగర్ నుంచి ఒక నిపుణుల బృందం మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కాలేజీలో గత 8వ తారీఖు ఆదివారం నుంచి కంటిన్యూస్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది చాలా కంఫర్టబుల్, ఈ నడవటం కోసం, అలానే మెట్లు ఎక్కడం కోసం, సైక్లింగ్ చేయటము, అలానే కాలు ముడుచుకొని కూర్చోటానికి, ఇట్లాంటి విషయాలన్నిటికీ ఎంతో అనుకూలంగా ఉండేటువంటి ఈ ప్రభా ఫుట్ అనేది తయారీ ప్రక్రియ ఎంతో క్లిష్టంగా, సంక్లిష్టంగా కూడుకొని అనేక రకాలైనటువంటి ప్రాసెస్లు ఉంటాయి దీంతో. ఈ ప్రాసెస్లు అంటే 127 మంది దివ్యాంగుల యొక్క కాళ్ళు ప్రత్యేకంగా ఎవరికి వారికే కాలికి అనుగుణంగా ఉండేటట్లుగా వాళ్ళ మెజర్మెంట్సే కాకుండా వాళ్ళ కాలి మోల్డ్ కూడా వీళ్ళు సేకరించి వాళ్ళకి అత్యంత సౌకర్యవంతంగా ఉండేటట్లుగా వీళ్ళు నిపుణుల బృందం, P&O అంటారండి వీళ్ళు, ప్రాస్థెటిస్ట్ అండ్ ఆర్థోటిస్ట్, వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇవన్నీ రేపు 13, 14, 15 తారీఖుల్లో ఈ దివ్యాంగులకి అమర్చబడతాయి. వాళ్ళకి అమర్చడమే కాకుండా వాళ్ళకి నడిపించి ట్రైనింగ్ చేయటము, అలానే వాళ్ళని కాస్త మోటివేట్ చేయటము, అలానే కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా వీళ్ళే చేస్తారండి. ఇది ఈ ప్రభా ఫుట్ అనేటువంటి ఈ లెగ్ నీ మెకానిజం చాలా స్పెషల్. ఈ నీ మెకానిజం అనేది వీళ్ళ పేటెంటెడ్ అనమాట. ఈ ఆర్గనైజేషన్ మనకి ఎవరైతే ఇస్తున్నారో ఈ ఆర్గనైజేషన్ కదా పేటెంటెడ్ మెకానిజము. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు ఇట్లాంటి లెగ్ డిస్ట్రిబ్యూట్ చేసే క్యాంప్స్ మీరు అంతకుముందు చాలా చూసి ఉండొచ్చు. వాటిల్లో 90% ఒక కన్వెన్షనల్ పీవీసీతో తయారు చేసినటువంటి లెగ్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అవి కూడా ఖచ్చితంగా కాలిపోయిన దివ్యాంగులకి ఖచ్చితంగా అవి కూడా ఉపయోగమే. కానీ దాన్ని మించి ఇది ఎంతో ప్రయోజనకరం వాళ్ళకి, చాలా ప్రయోజనంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్టడీగా ఉంటుంది. ఇది కనీసం 5 సంవత్సరాలు వాళ్ళకి పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. దీన్ని మోకాలు ముడుచుకోవటము ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది దీంట్లో ఉన్నటువంటి అన్ని మెకానిజం వల్ల. ఇది ఈ ప్రభా ఫుట్ అనేది ఇవ్వటం అనేది మంగళగిరిలో మాత్రమే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఫస్ట్ టైం అండి. ఇది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేస్తున్నందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతినిధులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.